Thank you friends, meta న్యూస్ని 100Kకి చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, హైకోర్టు అక్షింతలు వేసిన ప్రజాగ్రహం పెక్కుబిళ్ళిన కూల్చివేతల విషయంలో ప్రభుత్వం తగ్గడం లేదు. ఓవైపు చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చేస్తూనే హైదరాబాద్ నగరంలో మూసీ నది ప్రక్షాళన మొదలుపెట్టింది ప్రభుత్వం. లండన్లోని థేమ్స్ నది మాదిరి మూసీ సుందరీకరణ చేస్తామంటున్న రేవంత్ సర్కార్ ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినా వెనకడుగు వేయకుండా ముందుకెళ్తుంది. మూసీ రివర్ బెడ్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు తొలగిస్తున్నారు. చాదర్ఘాట్, మూసానగర్, రసూల్పురా, వినాయక్ నగర్, శంకర్ నగర్లోని ఇళ్లను బృందాలు కూల్చివేశాయి. శంకర్ నగర్లో మూసీ రివర్ బెడ్లో స్వచ్ఛందంగా ఖాళీ చేసిన నిరాశ్రితుల ఇళ్లను అధికారులు కూల్చివేశారు. బుల్డోజర్లు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో కూలీల సాయంతో కూల్చివేతలు సాగుతున్నాయి. నిరాశ్రితులను డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలిస్తున్నారు. మరోవైపు మూసీ మార్కింగ్ సర్వేతో పాటు జంట జలాశయాల గేట్లు ఎత్తడంతో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్ వాసులకు తాగునీరు అందించే జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు వరద పోటెత్తింది. జలాశయాలకు వరద నీరు భారీగా వచ్చి చేరుతుండడంతో అధికారులు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మూసీకి వరద పోటెత్తింది. వరద పెరగడంతో మూసీ నది గర్భంలో ఉన్న ఇళ్లు ఖాళీ చేయాలంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వరద పెరిగితే నీట మునిగే అవకాశం ఉందని తెలిపారు. అయితే ఇళ్లు ఖాళీ చేయించడానికి గేట్లెత్తారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల మూసీ నది పరివాహక ప్రాంతంలో అధికారులు పర్యటించి ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లను గుర్తించి వాటిపైన RBX అని పెద్ద అక్షరాలతో పెయింట్ వేసిన విషయం తెలిసిందే. కొంతమంది బాధితులు అధికారులపైన తిరగబడ్డారు. పైసా పైసా కూడబెట్టి కష్టపడి కట్టుకున్న ఇళ్లను ఎలా కూల్చేస్తారంటూ ఆందోళనకు దిగారు. అటు బాధితుల పక్షాన బీఆర్ఎస్, బీజేపీ నేతలు నిలవడంతో కూల్చివేతల వ్యవహారం రచ్చరచ్చ అవుతుంది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతంలోని బాధితులతో బీఆర్ఎస్ తరఫున హరీష్ రావు, కేటీఆర్ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కూల్చివేతలను ఆపాలంటూ బాధితుల పక్షాన పోరాడుతున్నారు. అయినా పోలీస్ భద్రతల మధ్య కూల్చివేతలు చేపడుతోంది ప్రభుత్వం. దీంతో మూసీ పరివాహక ప్రాంతంలో ఏ క్షణం ఏం జరుగుతుందోననే టెన్షన్ సర్వత్రా నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. అండ్ మీరు చేసిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.